ఏలూరు జిల్లా కైకలూరులో భారీ వర్షాలకు కలిదిండిలో శ్రీ పాతాళ భోగేశ్వర స్వామివారి ఆలయం పూర్తిగా నీట మునిగింది. చిన్న దక్షిణ క్షేత్రంగా పిలువబడే ఆలయంగా ప్రసిద్ధి చెందింది. భారీ వర్షాల కారణంగా కార్తీక మాసం కావడంతో దర్శించుకోవడానికి భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. వర్షాకాలం వస్తుంటే వచ్చే భక్తులకు ఇబ్బంది కలుగుతుందని, పురాతన గుడి కావడంతో వర్షాకాలంలో వర్షానికి నీట మునుగుతుందని గుడిని జీర్ణోద్ధారణ చేసి ఎత్తు పెంచాలని కొందరు భక్తులు కోరుతున్నారు.
కంగారు పడమాక, మంచి పడబట్టుకోవాలి.
మోటార్ మోటార్ ఎక్కడికి?
వస్తాం, ఉన్నాం మనుషులు. నీళ్ళు బయట తోటకి.
అంతే అంటావా? కొట్టు ఉంది కదా మరి.
రండి, మొత్తం ఫోకస్ అవుతుంది రండి.
అంతే కదా.
వెళ్ళమంటారా?
ఏంటి?
తెలుసు.
అంతేనా? మాట్లాడతావా? మన మీద మనకేమన్నా మన మీద కోపం ఏమైనా ఉందా? ఏనా బాబు?
ఇలా వర్క్ చేస్తున్నారని చేతే.
ఆగండి ఒక నిమిషం, ఆగండి ఒక నిమిషం. మీరు ఇటుండి వచ్చాను లోపలికి, వెళ్ళిపోండి.
ఈ పార్వతి సమేత కోటకల్దిండి గ్రామంలో ఉన్నటువంటి పార్వతి సమేత పాతాళ భోగేశ్వర దేవస్థానానికి నిత్యము కార్తీక మాసంలో వేలాది మంది భక్తులు వస్తూ ఉంటారు. అయితే ఈ సంవత్సరం వర్షాల కారణంగా మొత్తం దేవాలయం ప్రాంగణం అంతా వర్షంలో నీళ్లు మునిగిపోయినాయి. హుండీలతో సహా శివలింగం గర్భగుడిలో కూడా శివలింగం కూడా మునిగిపోయింది. మునిగిపోవడం వల్ల పూజారి గారు ఆయన నానా అవస్థలు పడి అభిషేకం చేస్తున్నారు. అయితే గవర్నమెంట్ నుంచి కొంచెం అనుకూలంగా ఈ దేవస్థానం సంబంధించింది నిధులు తీసుకొచ్చి కొంచెం దీన్ని అభివృద్ధి చేసి భక్తులకు అసౌకర్యం కలుక్కోకుండా శుభ్రంగా సౌకర్యం కల్పించవలసిందిగా కోరుతున్నాము.
గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ఈ దేవస్థానం ఆవరణ మొత్తం వర్షాల కారణంగా మొత్తం మునిగిపోయిందండి. తర్వాత భక్తుల దర్శనానికి కూడా వీలు లేకుండా దారి మొత్తం దేవస్థానం లోపల గర్భగుడి లోపల నీళ్లు చేరింది. ఇక్కడ దేవస్థానం సిబ్బంది తర్వాత ఈవో గారు గ్రామస్తుల సహకారంతో ఈ నీళ్లు తోటకు ప్రయత్నం చేస్తున్నారు. పైన వర్షాల కారణంగా ఇంకా నీళ్లు తగ్గలేదండి. ఈ దేవస్థానం చాలా పురాతనమైన దేవస్థానం.
ఈ దేవస్థానం ప్రతినిత్యం కొన్ని వందల మంది భక్తులు దర్శించుకుంటారు.
ఈ సంవత్సరం నిన్న మొన్న ఇవాళ 3 రోజులు అతి భారీగా వర్షాలు కురవడంతో ఇది లోతస్టు ప్రాంతం అయినందున చుట్టూత చెరువులు, కాలువలు, మొత్తం రోడ్లు అన్నీ కూడా ఏకమైపోయినాయి. దీంతో వర్షపు నీరు ఆలయ ప్రాంగణంలోకి వచ్చింది. స్వామివారి దేవస్థానంలో కూడా ఒక అడుగు మేర వెళ్ళింది. పానుమట్టం దాకా వచ్చినాయి వాటరు. ఆయిలింగ్ మోటార్లు బిగించి 2 మోటార్లతో నీళ్లు బయటకు తోడటం చేస్తున్నాం. చుట్టూతా కట్టలు పోయించడం జరిగింది. ఆలయం చాలా పురాతనమైనందున దాన్ని మళ్ళీ పునర్నిర్మాణం చేసే భాగంగా ప్రస్తుతం ఫౌండేషన్ వరకు చుట్టూతా ఆలయ ప్రాంగణం మొత్తం మెరగలేపే విధంగా ఒక 6 అడుగుల హైట్కి అలివేటి మండపం తయారు చేయడానికి సిద్ధపడి ఉన్నాం. కొద్దిగా 7-8 నెలలుగా వర్క్ ఆగి ఉన్నది, మళ్ళీ బిగించేస్తాం. ఆ హైట్కి ఆలయాన్ని లేపినట్టయితే ఇలాంటి ఉపద్రవాల నుంచి తప్పుకోవటానికి అవకాశం ఉంటుంది. త్వరలోనే ఈ ఆలయాన్ని మళ్ళా పునర్నిర్మాణం చేసి కొద్దిగా పైకి లేపడానికి కూడా భక్తులు, గ్రామస్తులు, స్థానిక శాసనసభ్యుల వారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఇది త్వరలోనే ప్రారంభమవుతుంది.